విధ్వంసం మన విధానం కాదని సత్తెనపల్లి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే kanna lakshminarayana తెలిపారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు సహకరించిన ప్రజలకు, కార్యకర్తలకు, అభిమానులకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలతోటి మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశామని తెలిపారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో ఎవరూ ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. విధ్వంసం మన విధానం కాదని అన్నారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని, సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదామని అన్నారు.
పార్టీ క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి పార్టీ అని సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి. విధ్వంసం మన విధానం కాదు. వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం. సత్తెనపల్లి ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి, ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి పార్టీ అని, సత్తెనపల్లి అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. అందరం భుజం భుజం కలిపి పనిచేద్దాం.